Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎగ్ పొంగడాలతో కర్రీని అయితే చేశాను. చాలా యమ్మీగా వచ్చింది. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం ఎటువంటి హడావిడి లేకుండా చాలా అంటే చాలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లోనే ఈ కర్రీ మొత్తం ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది. మీకు కూడా ఒక్కసారి చూడగానే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక మూడు ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. ఇలా బ్రేక్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక చిటికడంతా ఉప్పునైతే ఖచ్చితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి నచ్చిన టేస్టింగ్ సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వైట్ సాల్ట్ని మాత్రమే యూస్ చేసుకున్నాను. అంటే బ్లాక్ పింక్ కూడా ఉంటాయి కదా, అవి కాకుండా కేవలం వైట్ సాల్ట్ని వేసుకున్నాను. ఇలా వేసేసి బాగా బీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొంగడాల పాన్ పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. అంటే ఒక్కో దాంట్లో ఒక టూ డ్రాప్స్ వరకైనా ఆయిల్ వేసేసి ఒక ఉల్లిపాయకి ఫోర్క్ గుచ్చేసి ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందే బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని ఈ పొంగడాలలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సగం వరకు వేసుకోండి, ఫుల్గా అవసరం లేదు. ఎగ్ మిక్చర్ని మొత్తం ఈ పొంగడాలలో సగం వరకు వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి నిండుగా వేసాము అంటే ఈ పొంగడం అనేది పెద్దగా వస్తుంది, ఎక్కువగా పొంగుతుంది, బయటికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో హాఫ్ వరకు వేసుకొని ఉడికించండి. ఇలా హాఫ్ వరకు వేసి ఉడికిస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇది ఉడకడానికి కూడా ఎక్కువ టైం ఏమీ పట్టదు, ఒక రెండు నుంచి మూడు నిమిషాల్లో ఈజీగా ఉడికేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ మిక్చర్లో ఎటువంటివి కూడా యాడ్ చేయలేదు, జస్ట్ సాల్ట్ మాత్రమే వేసాను. ఇంత బాగా పొంగింది. సో ఇలా మూత తీయగానే బాగా దగ్గరికి అయితే అయిపోయింది, అంటే ష్రింక్ అయిపోయిందనమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కాస్త రంగు మారేలాగా చూసుకోండి. పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడికించాము అంటే ఎగ్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇందులో మనం మసాలా కానీ కారం, స్పైసెస్ లాంటివి ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ పావు టేబుల్ స్పూన్ లేదా చిటికెడు వరకు సాల్ట్ మాత్రమే యాడ్ చేసేసి ఇలా మంచిగా ఉడికించుకొని ఇలా రంగు మారేంత వరకు ఉడికించి పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం ఉడికేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసేసుకొని ఈ పొంగడాల కర్రీని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని కర్రీకి సరిపడేంత బౌల్ పెట్టేసి బౌల్ వేడెక్కిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా ఫ్రెష్గా ఉన్న నెయ్యి అయితే ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా నెయ్యి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఫుడ్లో ఒక భాగంగా చేసుకోవాలని చెప్పి ఇలా కర్రీలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేడెక్కగానే ఒక పది కాజు బాదం వేసి బాగా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ఆయిల్లో మిగిలిపోయిన నెయ్యిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసి వీటితో పాటుగా ఒక రెండు మీడియం సైజు టొమాటోలను కూడా కట్ చేసుకొని వేసుకుని అంతా బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా కనుక ఉడికిస్తే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేసిన నెయ్యి మొత్తం బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోండి ఫ్రెండ్స్. అంటే కాస్త కచ్చా పచ్చాగా ఉడికించకుండా కంప్లీట్గా ఉడికించి పక్కన పెట్టేసుకోండి. ఇది బాగా చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి కాజు బాదంతో పాటు ఉల్లిపాయ టొమాటోలను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక పావు వరకు ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను సాజీరా, యాలక్కాయ, అలాగే దాల్చిన చెక్క, ఒక రెండు బిర్యానీ ఆకులని, ఒక రెండు లవంగా మొగ్గల్ని కూడా వేసుకున్నాను. వీటితో పాటుగా పావు టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాల్ని కూడా వేసుకోండి. మా ఇంట్లో ఎక్కువగా మినపప్పు, శనగపప్పు ఇవి ఎక్కువగా తినరు ఫ్రెండ్స్. సో అందుకోసం అయితే నేను స్కిప్ చేశాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే మీరు కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు బిర్యానీ ఆకులతో పాటు ఒక పది కరివేపాకు రెబ్బల్ని కూడా వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కాస్త మనం ముందే ఉడికించి పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ మిక్చర్లో నుంచి కొద్దిగా తీసి ఇలా ఫ్రైలోకి యూస్ చేసుకున్నాను. లేదంటే ఫ్రెష్గా మళ్ళీ కట్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను మరీ ఎక్కువ అవుతుంది కదా కర్రీ అని చెప్పి కొన్ని పీసెస్ తీసేసి ఇలా తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇలా కొన్ని ముందే వేసేసుకున్నాను. మిగిలిన కొన్ని గ్రైండ్ చేసుకున్నాను. టొమాటోలు ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడే పసుపుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు బాదం పేస్ట్ని వేసి మంచిగా కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత కాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ ముందే ఆయిల్లో కుక్ చేసాం కాబట్టి ఆ తర్వాత ఒక నిమిషం పాటు వేగిస్తే సరిపోతుంది. ఇలా మంచిగా వేగించిన తర్వాత మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఉడికించండి ఫ్రెండ్స్. కాస్త ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతేనే మనకి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ కాస్త బయటికి రిలీజ్ అవ్వగానే టేస్ట్కి సరిపడా కారంని వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకున్నాను. అలాగే ప్లెయిన్ ధనియా పొడిని కూడా వేసుకున్నాను అనమాట. ఇలా ప్లెయిన్ ధనియా పొడి వేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ మనం మసాలా దినుసులను వేసుకున్నాం కాబట్టి మళ్ళీ గరం మసాలా పొడి వేయాల్సిన అవసరం లేదు. అందుకని ప్లెయిన్ ధనియా పొడి వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో చూసారు కదా, ఇవన్నీ వేసేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా కంప్లీట్గా ఉడికిన తర్వాత దీనిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్ పొంగడాలను వేసి అంతా బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ కావాలి అనుకుంటే దీనిలోకి వాటర్ని వేస్తే సరిపోతుంది. మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి అందులో కాస్త గ్రేవీ అయితే ఉండిపోతుంది కదా, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకులే అనిపించి అందులో కాస్త వాటర్ని వేసేసి గ్రేవీలోకి అయితే వేసేసుకున్నాను. ఇలా వేసేసి గ్రేవీ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కాస్త లూజ్గా అయితే వచ్చేస్తుంది కదా, ఈ టైంలో మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్ పొంగడాలని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసేసుకోవచ్చు. గ్రేవీ కాస్త వేడి పడుతుండగానే దీనిలోకి ఎగ్ పొంగడాలని వేసేసుకోవాలి. ఫైనల్గా అయితే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి ఫ్రెండ్స్. ఈలోపు కాజు బాదం టొమాటో ఫ్లేవర్ మొత్తం కూడా ఎగ్ పొంగడాలకి బాగా పడుతుంది. ఇలా బాగా పట్టినట్లు అయితే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఎగ్ పొంగడాలు అనేవి మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. సో ఇలా వేసేసి మొత్తం కలిపేసి ఒక రెండు నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉడికిస్తేనే మనకి ఫ్లేవర్ మొత్తం ఎగ్ పొంగడాలకి పడుతుంది. ఈ స్టెప్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా అంతా వేసేసి లో ఫ్లేమ్లో ఉడికించండి. ఫైనల్గా అంతా కలిపేసి వెంటనే సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా జ్యూసీగా బాగుంటుంది. సో ఫైనల్గా మన ఎగ్ పొంగడాల కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత సింపుల్గా రెడీ చేసి చూపించాను కదా, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేస్తారు, అంత బాగుంటుంది, అంత టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఫైనల్లీ మన కర్రీకి అయితే ఒక లైక్ వేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. Thank you.